నేను మీకు అందరికీ తెలుసు, గత 2 రోజులుగా నేను ఫలానా అని చెప్పుకున్నాను, అది మీకు అందరికీ తెలుసు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రెండో కుమారుణ్ణి, ప్రసన్న కుమార్ రెడ్డి తమ్ముడిని. 8వ తేదీ నేను విజయసాయి రెడ్డి గారితోనూ మన ప్రసన్నతో కలిసి ప్రెస్ మీట్ పెట్టి ఒక ఆడియో రిలీజ్ చేసిన సందర్భంలో కొడవలూరు పట్టణంలో పర్యటిస్తున్నటువంటి వేమిరెడ్డి దంపతులకి ఒక రకమైనటువంటి షివరింగ్ వచ్చింది. వాళ్ళకి ఏం అర్థం కాలేదు, ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా. ప్రశాంత్ అక్క అంటారు, నా సోదరులు, నా సోదర సమానులు నన్ను ఈ విధంగా బాధ పెట్టడం ధర్మమా అని ఆ సందర్భంగా మాట్లాడడం జరిగింది. ప్రశాంత్ అక్క, నేను ఒక్కటే అడుగుతున్నాను మిమ్మల్ని, మరి సోదర సమానులని చెప్పి అంత గర్వంగా చెప్పుకున్నారే, మరి అదే మీ సోదరుల మీదకి రాజకీయ యుద్ధానికి ఎందుకు వచ్చారక్క అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వారు ఏం చెప్పలేరులేండి, పాపం ఆయన గురించి మనం అనుకోవడం కూడా ధర్మం కాదు. మరి 16వ తేదీ నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీరు ఖండించలేకపోయినారు, అందరి ముందు కూడా ఖండించలేదు, నేను అనలేదని కూడా ఖండించలేదు. అదే ప్రత్యేకమైనటువంటి మీరు నిజం ఒప్పుకున్నట్టే. ఇంకొక విషయం ఏంటంటే, నిజం చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం ఆయనకి ఇష్టమే లేదని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే అసలు ప్రశాంత్ అక్కకి లోపల విపరీతమైనటువంటి కోరిక ఎమ్మెల్యే కావాలని, అది ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో కుదరదని అక్కకి తెలుసు. మీరే గమనించండి, అందరూ చెప్తున్నారు ఏదో వేరే విషయానికి వచ్చి పార్టీ మారిపోయారని చెప్తున్నారు, నెల్లూరు విషయమో ఇంకొక విషయం ఇంకో విషయం. కానీ నా అభిప్రాయం ఏంటంటే అసలు టీడీపీలోకి ప్రశాంత్ అక్కే ప్రభాకర్ అన్నని తీసుకెళ్లిపోయిందని చెప్పి నేను మీకు మనవి చేసుకున్నాను. ఎలా అని మీరు అడగొచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీలో వారు పోటీ చేయాలంటే ఎక్కడా సీట్ లేదు. మీరు గమనించండి, సర్వేపల్లి ఆదాల ప్రభాకర్ రెడ్డి, కోవూరు సర్వేపల్లి గోవర్ధన్ రెడ్డి గారు, కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కావలి ప్రతాప్ రెడ్డి గారు, ఆత్మకూరు విక్రమ్ రెడ్డి గారు, ఉదయగిరి రాజారెడ్డి గారు, కావలి అప్పటికి మహీధర్ రెడ్డి గారు. ఈ విధంగా చూసుకుంటే ఎక్కడా అక్కగారికి సీటే లేదు. అక్క ప్లాన్ చేసింది, ఇక్కడ ఉంటే మన వల్ల కాదు, మనం తెలుగుదేశంలో పోతే ఎక్కడో ఒక దగ్గర నిర్ణయించుకొని సీటు తెచ్చుకుంటే మనం ఎమ్మెల్యే అయిపోతామని చెప్పి నిర్ణయం తీసుకొని, ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం. కేవలం ప్రభాకర్ రెడ్డి గారు పాపం నాకు తెలిసి ఆయన మీద నాకు జాలే ఇప్పటికి కూడా. ఒక రకంగా ప్రశాంతక్క స్వార్థ రాజకీయానికి ప్రభాకర్ అన్న బలైపోయినాడు. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి కారణం ప్రశాంతక్కే. ఇది నా హృదయంలో నుంచి అమ్మవారు చెప్తున్న మాట, దీంట్లో తిరిగే లేదని చెప్పి నేను మీకు చెప్తున్నాను, తెలియజేసుకుంటున్నాను. మనం ఆలోచిస్తే ఎక్కడికి పోయినా కూడా ప్రజల్లో తెలుగుదేశానికి స్పందన లేదు, అది కనిపిస్తుంది. నిన్న కోవూరు మీటింగ్ చూసారా మీరందరూ? పెళ్లకూరు రామచంద్రారెడ్డి, పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి గారు తెలివిగా ఒక మాట చెప్పారు. అక్కడ దినేష్ రాలేదు, మీరందరూ గమనించారా? ఏం చెప్పారు? నేను 2014లో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు పక్కన నాకు మద్దతు తెలిపినోళ్ళు నీ సీటు లాక్కున్నారయ్యా అని కామెంట్ చేశారు. దానివల్ల నేనేం చేశాను, 4 రోజులకు ఒకసారి నేను కనిపించడం మొదలుపెట్టాను అని చెప్పారు. సమయం సందర్భం ఉందా? ఎవరన్నా అది అర్థం చేసుకున్నారా? దానికి కారణం ఏందో తెలుసా? ఇండైరెక్ట్గా దినేష్ ఈ విధంగానే చేస్తున్నాడు అని ఇంట్ చేయడం అన్నమాట. అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. మరొకటి, నిన్న నల్లపరెడ్డి సురేష్ రెడ్డి ఈ మధ్య నాకు చాలామంది ఎవరయ్యా అని ఫోన్ చేసి అడిగారు. ముందు సురేష్ అన్నని నాకు అన్నదమ్ముడు, పెదనాయన కుమారుడు, నేను కాదన్ను, ఆయన గురించి నేను అసభ్యంగా కూడా మాట్లాడాను. ప్రశాంతక్క పంపించింది ఆయన్ని, వచ్చారు, కూర్చున్నారు, బాగానే ఉంది. అసలు మీకు మనకు ఏదేదో అన్నారులేండి, అన్నదమ్ముళ్ళని పిక్ ప్యాటర్స్ అని ఏదో భాష ఉపయోగించేశారు. నాకు అది ఉచ్చరించడానికి కూడా నాకు అంగీకరించడం లేదు. ముందు ప్రశాంతక్క సురేష్ రెడ్డి గారిని 6 గుండీలు ఉంటాయి మనకు, 4 గుండీలు తీసేసి ఉన్నాడు. ఈ 4 గుండీలు పెట్టి పంపించండి ముందు.
ఎవరు కనిపిస్తున్నారు పిక్ పాకెటర్స్గా? అన్న కనిపిస్తున్నారా? మేం కనిపిస్తున్నాం? ఇది వదిలేయండి. అసలు నల్లపురెడ్డి కుటుంబంలో నుంచి మేము ఒక జిల్లేడు మొక్కలాగా అన్నని ఎప్పుడో తీసేసి బయటేసేసాం. కర్మ ఏందంటే ప్రశాంత్ అక్క ఆ జిల్లేడు మొక్కని <laughs> ఏ మొక్క అయ్యా వినాయకుడిది తెల్ల జిల్లేడు మొక్క అనుకొని ఇంట్లో వేసుకుంది, మొలకేసుకుంది పవిత్రమైన చెట్టులాగా. కానీ ఆ జిల్లేడు మొక్క గురించి మనకి ఎందుకు తెలియదు అందరికీ? ఇంకొక విషయం చెప్పమంటారా? ఎంత అమాయకుడు అంటే అమాయకుడు సురేష్ అన్న కాదు, ప్రశాంత్ అక్క. నిన్న కోవూరులో ఉగాది పండగ ఆ సందర్భంగా మా అత్తగారిల్లు కోవూరే, కొత్తూరే. అక్కడికి నా భార్య, నా కుమారుడు, మా వదిన, మా వదిన కుమారుడు కాటంరెడ్డి తెలుసు కదా మీకు, సుందరన్న కొడుకు దినేషు, వాళ్ళందరూ పోయి.